ఆగురా ఆగురా, ఫోన్ చేస్తా.
ఎవరు బ్రో? డబ్బులు తీసుకుని వాడు ఈయనే వాడు ఫ్రెండ్. పంపించింది వాడే.
కాదు, నువ్వు ఎట్లా మాట్లాడేది అని కొడతావా?
ఏంది?
నువ్వు తను తింటావా, మాకు కొత్త తన్నులు తింటావా చెప్పు.
డబ్బులు
వాడిని చెయ్యి పడకూడదు బ్రో, పడకూడదు
ఎగసి పడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం.
హీరోలో ఉండాలా మా. బాగున్నావా?
బ్రో. బండి వద్దు బ్రో.
ఒక నిమిషం,
నా డబ్బులు నాకు కావాలి,
ఎక్కువ అంటే తన్నులు తింటారు బ్రో ఇద్దరు.
మీకు పదివేలు కావాలి అంతే కదా.
నా డబ్బులు నాకు కావాలి.
ఒక నిమిషం ఆగురా.
నువ్వు ఫోన్ చేయరా చెప్తా.
నా
వీడున్న సిచ్యువేషన్ కి వీడికి అసలు ఇవన్నీ లంగ పంచాయతీలు అవసరం ఆరా నీకు? మంచిగా అంది నీకు నీ ఇంట్లో సిచ్యువేషన్ నీకు తెలుసు
నా కాడ చేసినట్టు వాని కాడ చేసినారనుకో మీరు
ఏం చేస్తారా?
ఏం చేస్తారా?
ఏం చేస్తారు?
మీరు ఉంటారు.
కదా, మళ్ళీ ఎందుకు?
ఆగురా ఆగురా, ఫోన్ చేస్తా.
ఎవరు బ్రో? డబ్బులు తీసుకుని వాడు ఈయనే వాడు ఫ్రెండ్. పంపించింది వాడే.
కాదు, నువ్వు ఎట్లా మాట్లాడేది అని కొడతావా?
ఏంది?
నువ్వేరా చేస్తావు?
చేయొద్దు బ్రో,
నువ్వు నువ్వెవరు?
డబ్బులు ఇచ్చేయరా?
నువ్వెవరు?
మీరు చేయొద్దు బ్రో.
ఎన్నాళ్ళైంది?
బాగా ఎన్నాళ్ళైనా ఏంది బ్రో మాట్లాడేది?
చెయ్యేసి మీరు ఫస్ట్ చేయొద్దు, ఫస్ట్ దూరం అని చెప్తా.
మరి ఏది ఎట్లా?
అంటే ఏ బాధ? నా డబ్బులు నాకు ఇవ్వమను.
అరే మీరు వేసి
నా డబ్బులు నాకు ఇవ్వమను.
ఆ డబ్బులు ఇస్తాం, నువ్వు తన్ను తింటావా, మాకు కొత్త తన్నులు తింటావా చెప్పు
డబ్బులు
చేసుకోకుండా మాట్లాడాలి బ్రో, మీరు
బ్రో.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి మీకు?
చేసుకోకుండా మాట్లాడాలా?
వార్నింగ్ చేసినా మీకు చేసిన ఎన్నిసార్లు చేయాలా?
ఏం చేసి ఎవరు నాకు
నేనేదో నేను
ఫోన్ చేసినా చూపిస్తా చూడు.
సార్ మీరు ఎవడో ఎవర్రా వీళ్ళు ఇంతకి?
ఎన్నిసార్లు చేసినా చూడు.
మా
చూడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా చూడు.
ఎన్నిసార్లు చేసాను?
ఎక్కువ అడితే ఎవరు మీరు? ఒక నిమిషం చెప్ చెప్పేది
ఏంది ఎవరు మీరు?
ఏంది ఎవరు డబ్బులు తీసుకునేటప్పుడు రాలే ఎవరని
వినండి, ఒక నిమిషం కాదు, ఒక నిమిషం చెప్పేది వినండి. కొన్ని కొన్ని కారణాల వల్ల సిమ్ మార్చిన
ముందే చెప్పాలి రా సినిమా
కనుక్కున్నప్పుడు మతంగా రాలా బ్రో మీరు.
డబ్బులు ఎవరు ఎంత ఇచ్చినారు మీరు?
ఎన్ని రోజులు మీరు తీసుకొని మొత్తంగా అడగనీకే?
మీరు ఎంత ఇచ్చినారు డబ్బులు?
పదివేలు వచ్చి తీసుకున్నారు.
ఎంత ఇచ్చినారు మీరు?
పదివేలు
ఎప్పుడు తీసుకుపోయినారు?
ఎంత బ్రో పదివేలు?
నెల అవుతుంది.
మీకు ఎంతలోపు ఇవ్వాలి డబ్బులు?
వాళ్ళు రెండు వారాలు ఇస్తున్నారు.
రెండు రోజులు వెళ్ళి సౌండ్ ఇస్తున్నాడు.
ఓ దానికి ఒక టైం పెట్టుకుని దానికి డబ్బులు ఇవ్వాలి బ్రో.
టైం దాటిపోయింది, ఫోన్లు కూడా చేస్తుంటే లిఫ్ట్ కూడా చేయలేరు వాళ్ళు.
అన్ని కొడతారా మీరు? మీరు కొడతారా? మీరు కొడతారా?
ఇప్పుడు నేను పదివేలు ఇచ్చి
అదంతా
డబ్బులు ఇవ్వకపోతే
కొడతా.
బండి
కొడతా.
బ్రో బండి వద్దు బ్రో.
ఒక నిమిషం,
నా డబ్బులు నాకు కావాలి,
ఎక్కువ అంటే తన్నులు తింటారు బ్రో ఇద్దరు.
మీకు పదివేలు కావాలి అంతే కదా.
నా డబ్బులు నాకు కావాలి,
ఒక నిమిషం ఆగురా.
నువ్వు ఫోన్ చేయరా చెప్తా. మా డబ్బులు తీసుకొని వస్తాం.
నా డబ్బులు నాకు కావాలి.
డబ్బులు
హలో
బండి బండి తన్నులు తింటారు రెండే మాటలు.
భయ్యా ఎక్కడున్నావు భయ్యా?
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి
మాకు ఫోన్ చే ఫోన్ చేసినాం
ఏం లేదు భయ్యా, ఇక్కడ చిన్న పంచాయతీ జరుగుతుంది.
తాళం ఇస్తాం.
ఫోన్ చేసినాం ఆగు ఆగు ఫోన్ చేసినాం వస్తున్నాడు ఆగు.
ఎంతసేపు
ఎంతసేపు రా?
బ్రో ఓ పది నిమిషాలు బ్రో, మా బ్రో వస్తున్నాడు, ఓ పది నిమిషాలు ఆగండి.
ఏంది పది నిమిషాలు రా?
వాడేవాడు మధ్యలో,
లేదు బ్రో,
ఎన్ని రోజులే?
వాడేవాడు మధ్యలో.
బ్రో వాడు కూడా తప్పు బ్రో, బ్రో తప్పు బ్రో. చెయ్యి చెయ్యి వేసుకోదు బ్రో,
ఏంది అది? మళ్ళా చెయ్యేస్తారా డబ్బులు తీసుకుని
చెయ్యి ఏ బ్రో చెయ్యి వద్దు బ్రో, వాడు డబ్బులు తీసుకుని కొట్టద్దు బ్రో వాడిని.
ఏయ్ వాడేది వాడు చెయ్యేస్తాడు. ఏ నువ్వేంద్రా మధ్యలో?
వద్దు బ్రో, వద్దు బ్రో, వాడిని చెయ్యి పడకూడదు బ్రో, పడకూడదు
నువ్వేరా?
ఎగసి పడే అగ్గి జలం మీద పడే కొండ బిలం ఆటగల గుండె బలం.
బ్రో. బ్రో ఏ వద్దు బ్రో, చెయ్యి చెయ్యదు బ్రో.
ఏయ్ ఉండరా
ఏ బ్రో, ఏ కొట్ట, ఏ బ్రో వద్దు బ్రో, బ్రో వద్దు బ్రో, బ్రో
మధ్యలో డబ్బులు తీసుకురా.
బ్రో డబ్బులు
ఏంది నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
బ్రో నేను డబ్బులు చెప్పు.
దానికి బట్టి
ఇప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టినా అన్ని దెబ్బలు తిని పదివేలు.
నా డబ్బులు
మీరు ఈ ఏరియా దాటిలో మీ ఏట్లు పడతాయి బ్రో.
ఇదేం పలాతేరియానా ఇది?
నీది ఏ ఏరియా అనుకో బ్రో, నువ్వు ఏమన్నా అనుకో బ్రో, నువ్వు నువ్వు మా మా వాడి మీద ఏటేసినావు.
నా బొచ్చు కూడా పిక్కలేరు మీరు, నా బొచ్చు కూడా ఫరక్ పడదు. వేస్తా
రే డబ్బులు ఇస్తే ఇస్తారా? తిరిగి చేయకుండా ఎందుకు వేయర్రా?
ఎంత తీసుకున్నా సరే బ్రో, ఇప్పుడు ఏం మీ పంచాయతీ
బ్రో డబ్బులు తీసుకుంది ఎవరు? నేనా?
ఇప్పించింది ఎవడు?
నువ్వే నువ్వు ఇచ్చినదిరా.
వావు ఇప్పించింది నేనే.
మళ్ళా
డబ్బులు అడిగే పద్ధతి ఏంది?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలా?
ఫోన్ సిమ్ మార్చిన
సిమ్ మార్చి చెప్పాలా? సిమ్ నేను తర్వాత ఇస్తాను చెప్పాలా మీరు?
బాబు ఇప్పుడు కనపడినారు. ఇప్పుడు చెప్తే ఏంది మీది?
చెప్దామనే
వచ్చి కొడుతున్నారు డైరెక్ట్.
బ్రో?
కనిపిస్తే ముఖం తిప్పుకొని పోతావు కదరా.
బ్రో
డబ్బులు ఇచ్చే దమ్ము దమ్ము లేనప్పుడు ఎందుకు రా తీసుకోండి డబ్బులు?
లేదులే బ్రో,
డబ్
లే
డబ్బులే కదా బ్రో, ఇప్పుడు బ్రో డబ్బులే కదా మీకు కావాల్సింది,
లే
డబ్బులు కావాలి ఇప్పుడు
డబ్బులు మీకు ఇచ్చేస్తాం, కొంచెం టైం ఇవ్వండి బ్రో.
డబ్బులు ఇప్పుడే కావాలి, ఇప్పుడు కావాలి మాకు, లేకపోతే బండి తీసుకుపోతాం.
నాకు, ఇప్పుడు కావాలా? అప్పుడు ఇప్పుడు కాదు,
లే మరి బ్రో, బండి బండి మాది కాదు బ్రో, అర్థం చేసుకోండి బ్రో.
అంత లేదు.
అంత లేదు,
మీదే మాది లేదు.
బ్రో బండి మాది కాదు బ్రో.
చేత అయినప్పుడు ఎందుకు తీసుకున్నా డబ్బులు?
బ్రో బ్రో బండి జోలికి పోవాలండి, బండి మాది.
చేత కట్టు
చాలా మీరు అను
ఏ బ్రో లేదు బ్రో, బ్రో మీరు బండి తీసుకోపోదాం అంటున్నారు కదా, పది నిమిషాలు అయినా
తాళం ఏ తాళం
నా ఒక బండి ఆయన వస్తాడు ఒక పది నిమిషాలు.
ఒక పది నిమిషాలు.
మీరు బండి ఎట్లా తీసుకుపోతారు? బండి ఆయన వస్తాడా? ఒక ఐదు నిమిషాలు.
ఏ పారా
బండి ఆయన వచ్చేది, నువ్వు తీసుకొచ్చిన బండి.
మావు బ్రో ఉండండి, ఒక చాలా మీరు ఎట్లా తీసుకుపోతారు మీరు?
హలో భయా, ఎక్కడున్నావు భయా?
ఆగండి బ్రో, ఆగండి బ్రో.
ఏం లేదు భయా, ఇక్కడ చిన్న పంచాయతీ జరుగుతుంది.
అన్న వస్తున్నాడు, వాడు వస్తున్నాడు ఆగు.
మా అబ్బాయి తొందరగా. సరే
ఎవడో సార్ రా,
ఎవడో సార్ రా
మావాడు
మాకు ఇప్పుడు డబ్బులు
బ్రో, రెండు నిమిషాలు ఆగండి
వస్తున్నాడు.
ఇస్తా బండి తీసుకోపోవాలరా.
బ్రో, ఓ రెండు నిమిషాలు ఆగండి.
మావాడు
బ్రో ఏమైంది బ్రో? ఎందుకు ఎందుకు
డబ్బులు తీసు
వీడు నెల డబ్బులు తీసుకొని చేసుకున్నాడు, పదివేలు తీసుకెళ్ళాడు, ఫోన్లు చేస్తుంటే ఎత్తాడు.
ఏయ్ డబ్బులు తీసుకున్నావారా?
నేను కాదు, మా ఫ్రెండ్కు నేను పూజ ఉండి ఇప్పించిన.
వాడు కాదంట కదా బ్రో.
వాడు నేను ఇస్తా, వాడు ఎప్పుడు ఏం చెప్పాడు వాడు?
లేదు మళ్ళీ చూపించింది.
మా పూజ ఉన్నాం.
నువ్వు పూచి ఉన్నావారా?
వాళ్ళు అడిగే పద్ధతి ఏంది అడిగేది? అది వచ్చి కొడుతున్నారు.
వాళ్ళు చెయ్యి దగ్గరికి వచ్చి అడగాలి కానీ కొట్టడం ఏమైనా ఇప్పుడు
ఏ కొట్టడం తప్పు.
కొట్టండి రా చూద్దాం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
చాలా
కొట్టండి రా చూద్దాం, ఇప్పుడు
బ్రో.
చాలా దండి చేస్తున్నారు.
కొట్టండి రా చూద్దాం.
కరెక్టే కానీ బ్రో, డబ్బులు వాడు తీసుకుంటే వాళ్ళ ఫ్రెండ్ తీసుకున్నాడంట, వీడుగా జస్ట్ పూచి ఉన్నాడు. సో మీరు వచ్చి వాడిని అడగాలి కానీ కొట్టడం ఎందుకు బ్రో? ఎవరైనా మ్యాన్ హ్యాండింగ్ చేసుకుంటారట?
అది కాదు బ్రో, ఇప్పుడు మా డబ్బులు మాకు కావాలా?
మీరు ఇప్పుడు ఇప్పటికి డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు బ్రో? వాడు ఎవడో తీసుకున్నాడు లేడంట, వేరే ఊరికి పోయినాడంట. వాడు వచ్చేంత మట్టుకైనా ఆగండి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మళ్ళా మా కాడి వచ్చినప్పుడు డబ్బులు అడిగినప్పుడు వాళ్ళు అప్పుడు
ఏంది బ్రో?
మైండ్ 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 పనిచేస్తుందా మీకు అసలు?
డబ్బులు అడిగినప్పుడు లేదా ఏంది పని చేస్తారు?
ఫస్ట్
నువ్వు ఇప్పించిన డబ్బులు
నీకు పని చేస్తున్నా నీకు
మా వచ్చి మర్యాద అడగాల
మీరు ఏ ఏరియా దాటుతారా మీరు?
ఏ దాటం రా, ఏంద్రా దాదాగిరి నీది?
ఏ మస్తు ఉండరా నీకు?
మీరు మా ఓన్ మీద చేసినారు లేదు బావ, మా మనోని మీద చేసినారు వాళ్ళు.
ఏ నేను మాట్లాడుతున్నా కదా, మస్తు ఉండు, మస్తు ఉండు. లే లే బ్రో, నిజంగా చెప్తున్నా, మీరు ఇట్లా చేసుకోవడం చాలా తప్పు బ్రో నిజంగా.
కాదు. ఏం
రే
మీకు డబ్బులు కావాలంటే చేయడం ఎందుకు?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి ఈ రోజుకు? అరే ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు రాను?
నేను సిమ్ము మా సిమ్ము మార్చిన వాడు ఆ సిమ్ము
అరే సిమ్ము మార్చినారని చెప్తున్నారు కదా
అది చెప్పాలి కదా, అది చెప్పాలి కదా. రోడ్డు మీద కనిపిస్తే తల తిప్పుకొని వెళ్ళిపోతాడు.
అంటే ఎలా ఎప్పుడు ఎప్పుడు తిప్పుకుపోయినాం
రే ఎన్నిసార్లు చూడలేరు నిన్ను?
బ్రో, అట్లా చే
ఏంది రావడు?
మళ్ళీ వాడు ఎందుకు దొబ్బుతాడు? మస్తు ఉండరా, నేను మాట్లాడతా.
వాడు
అరే నీకు ఇవన్నీ లంగ పంచాయతీలు అవసరం రా? ఉన్నదే నీకు.
ఏ సర్లే సర్లే భయా, ఓ నిమిషం ఆగు.
వాడు ఇస్తా అని చెప్పినారు వాడు.
నీకు డబ్బులు కావాలా కదా, ఈ రోజు సాయంత్రంలో సెట్ చేస్తాం.
డబ్బులు కావాలి మాకు
పోనీ ఒక మాట మాట్లాడుకోండి.
ఇప్పుడు వేయాలి మాకు. మీరు ఎన్నో సార్లు నుంచి చెప్తున్నారు, ఎన్ని రోజుల నుంచి రా?
లేదు బ్రో, నేను చెప్తున్నా కదా, ఇప్పిస్తా.
ఇప్పుడు ఒక రూపాయలు లేవు.
ఫస్ట్ వీడికి తెలియదు, నేను ఇస్తలే బ్రో.
వాడు ఎప్పుడు నువ్వు ఇస్తావా?
వీడున్న సిచ్యువేషన్ కి వీడికి అసలు ఇవన్నీ లంగ పంచాయతీలు అవసరం రా నీకు? అయినా ఇవన్నీ అవసరమారా మనకి?
నాయన ఏం
మన చూసుకోవాలరా. వాడికి ఎవడో ఇప్పించేసినావు, వాడు ఇప్పుడు లేడు, నీకు వచ్చి నిన్ను తంటున్నారు, నీకు అవసరమా ఇవన్నీ తన్నులు గిన్నులు?
తన్నేది కాదు, వాళ్ళు తందే వాళ్ళకి డబ్బులు రావు, మేము కూడా తన్నగలుగుతాం.
అదే బ్రో, మీరు ఇప్పుడు వాడిని తంటే డబ్బులు వస్తాయా మీకు? వాడు వాడు మిమ్మల్ని తంటాడు, ఓకేనా?
డబ్బు బ్రో చెప్తున్నా కదా, డబ్బులు ఇచ్చినప్పుడు డబ్బులు ఇచ్చి తందాం మిమ్మల్ని.
మీరు కూడా
చెప్తున్నా, ఇద్దరిని తందాం.
ఎందుకు తంతావురా?
అంతాం
మా డబ్బులు మాకు ఇచ్చిన ఎందుకు తంతావురా?
కరెక్టే కదా, కరెక్టే కదా
మా డబ్బులు అవి, మా డబ్బులు మేము తీసుకుంటున్నాం అంతే.
నేను నేను మర్యాదగా బ్రో అంటుంటే నువ్వు రా అంటున్నావు.
మా డబ్బులు
నేను మర్యాద బ్రో
ਉਹ ਖਾੜੇ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉੱਥੇ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ।
ఈ ఏరియాలోకి వచ్చి తందాం రా మిమ్మల్ని.
మా
ఈ ఏరియాకి వచ్చి నమ్మడం కాదురా, మీ ఏరియాకి వచ్చి తందాం.
నువ్వు నవ్వుతున్నావు. ఈ ఏరియా మీ ఇంటికి వచ్చి అంటావు.
భయా నువ్వే భయా
బ్రో, అవన్నీ కాదు బ్రో.
దమ్ముంటే నీకు రాను.
నువ్వే పూచి.
నేను ఒకటైతే చెప్తాను బ్రో, మీరైతే మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తే చాలా తప్పు బ్రో. కొట్టడం అయితే చాలా తప్పు. అంత కావాలంటే ఎంతైనా మాట్లాడుకోండి, కొట్టడం ఎందుకు? ఎవరు అసలు వాడికి ఏమైనా సపరేట్ మీరు ఇట్లా దొబ్బిరి ఏమైనా అయిపోతే అప్పుడు ఎవరు బ్రో రెస్పాన్సిబుల్?
సరే వీడు కాదు డబ్బులు తీసుకుంది, ఆడికి తీసుకున్నాడు వేరే వాడు, వాడి ఇండ్లు అన్ని అవన్నీ ఉంటాయి కదా, వాడి దగ్గర వెళ్ళండి, వీడి దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
వాడు ఎవడో మాకు తెలియదు, వీడు ఇప్పించుకునేది మా కాడ.
పూచి ఉన్నా నేను నేను తీసుకెళ్ళా డబ్బులు.
నువ్వే కదా వాడిని తోలుకొచ్చినది.
మా వాడిని నేను నేను దొరకడాల బాగా వాడే వచ్చినాడు, నేను పూచి ఉన్నా అంతే వానికి.
ఇంకా పూచి ఉన్నా అంటే అర్థం నువ్వు వేయాల్సిందే.
బా నువ్వు పంచాయతీ సెట్ చేయి బా, ఎప్పుడో ఇచ్చేస్తామని చెప్పి తలకాయ నొప్పి
అయినా అరే నిజం అంజీ, మీకు ఇవన్నీ అవసరమా అంజీ? నిజం చెప్పు అసలుకి నీకు.
నీకు మ్యాటర్ అర్థమవుతలేదు. డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చిన వానికి ఎట్లా అడగాలో చెప్పు, ఎట్లా ఎట్లా ఇప్పిస్తారా?
వాడు నీట్గా అడిగింటే ఇచ్చే డబ్బులు ఇచ్చేస్తుంటే భయ.
కరెక్టే బ్రో, నువ్వు ఎట్లా ఇచ్చినావో అట్లా ఇప్పించుకోవాలి. ఒకవేళ వాడు ఫోన్ సిమ్ మార్చినాడు, వాడు ఫోన్ ఎత్తట్లేదు, సరే ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు అని మీరు వచ్చి మాట్లాడాలి. మీరు డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి కొట్టడం,
ఎన్నిసార్లు అడగాల వాడిని?
మాట్లాడితే ఇంటికాడ కలుస్తలేడు వాడు, లేడు ఇంట్లోనే లేడు వాడు.
నువ్వు ఏడిపోతున్నావురా ఇంటికి ఉండకుండా
ఇంటికి వస్తే వాళ్ళు లేడని చెప్పిస్తున్నాడు.
వాడు జాబ్ పర్పసే వాడు వేరే టౌన్ పోయినాడు.
అంత లేదు, ఇంట్లో ఉండి కూడా లేడని చెప్పిస్తున్నాడు.
లేడు లేడు వాడు జాబ్ పర్పసే వేరే టౌన్ పోయినాడు.
నేను ఇంట్లో లేక సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ మేము రోజు ఇంటికాడికి వస్తున్నాం, లేడని చెప్పిస్తున్నాము.
బ్రో. వాళ్ళు లేడంట బ్రో ఇంటికాడ, ఎందుకు ఊకే కొట్లాట? అయినా నిజం బ్రో, అట్లా కొట్టకూడదు బ్రో, పాపం నిజంగా వాడికి వాడున్న సిచ్యువేషన్ కి అసలుకి అప్పులు
సరే భయ
నువ్వు నువ్వు కొట్టినా అనుకుంటున్నావు బ్రో, డబ్బులు ఇచ్చి మీ ఇంటికి వచ్చి కొడతాం చెప్తున్నా.
కాదు, అప్పులు గిప్పులు ముందే వాడికి చాలా అప్పులు ఉన్నాయి. మళ్ళా పైన వాడికి
డబ్బు
బ్రో, సరే బ్రో భయ సెట్ చేయి భయ, ఇదంతా పంచాయతీ వద్దు, నువ్వే ఒక డేట్ ఫిక్స్ చేయి, ఆ డేట్ లో కూడా మా వాడు ఇస్తాడు, అయిపోతుంది.
ఒక వారం లోపల ఎంత ఇవ్వాలి బ్రో మీకు?
పదివేలు ఇవ్వాల.
పదివేలు కదా, ఒక వారం లోపల ఇచ్చేస్తాం బ్రో. మళ్ళీ ఇన్ని వారం రోజులు ఇంకా మీరు వాడి దగ్గరికి రావడం ఇట్లాంటి కొట్లు ఎక్కడెక్కడ పడితే కొట్లాడడం లేదు.
నాయా
ఎందుకంటే ఒక టైంలో మేము ఉంటాము లేకుంటాము. మీరు ఏమైనా వాడికి చేస్తే బ్రో ఇస్తా. కానీ నిజంగా అంది నీకు నీ ఇంట్లో సిచ్యువేషన్ నీకు తెలుసు
నా కాడ చేసినట్టు వాని కాడ చేసినారనుకో మీరు
ఏం చేస్తారా?
ఏం చేస్తారా?
ఏం చేస్తారు?
మీరు ఉంటారు
కదా, మళ్ళీ ఎందుకు మీద మీద? అరే నేను ఉన్నప్పుడు ఇంత మీది మీదకి వస్తున్నారు, నేను లేనప్పుడు ఇంకెంత మీదకి వస్తారు బ్రో మీరు? నాకు అర్థం కాదు. నేను ఉన్నప్పుడు ఇంత ఇంత నేను చెప్తున్నా కదా, ఇస్తున్నా అని చెప్తా కదా, మరి ఇంత మీది మీదకి వస్తున్నారు.
కాదురా, తప్పు మాది కాబట్టి మేము సైలెంట్గా ఉన్నాం.
సరే కొంచెం టైం కావాలా?
ఎంత టైం కావాలి మీకు?
మాకు పది రోజులు టైం ఇవ్వండి. పది రోజులు
పది రోజులు.
పది రోజుల లేదు బ్రో, పది రోజులు వాళ్ళు ఇవ్వకుండా నేను ఇచ్చేస్తా, సరేనా?
లేకుంటే పది రోజులు లేకుంటే
పది రోజులు టైం ఇవ్వు.
నువ్వెవడో కూడా మాకు తెలుసు, నిన్నెట్లా నమ్మాలి మేము?
నమ్మాల పైన
ఇప్పుడు వీడు ఎవడో వచ్చినప్పుడు అప్పు ఇచ్చినప్పుడు వీడిని ఎట్లా నమ్మి ఇచ్చినావు చూడు, అట్లే మాకు నమ్ము బ్రో, సరేనా?
మళ్ళా నువ్వు కూడా అట్నే చేస్తే
నువ్వు అట్నే చేస్తే ఎవరి కాడికి పోవాలి?
బ్రో నేను
ఇంకా
అందరు అట్లే ఉంటారా? అట్లే అందరు అట్లే ఉంటారా చెప్పు?
మా ఆధార్ కార్డు నీకే ఇస్తాము, మా రేషన్ కార్డు నీకే ఇస్తాము, మా బియ్యం కార్డు నీకే ఇస్తాము.
ఏమో చెప్పలేదు సమాజంలో.
ఏంది బ్రో ఊకే ఎట్లా చిల్లరగా ఉంది బ్రో మీరు అడిగేది.
అట్లే ఉంది బ్రో మీరు చెప్పేది అసలుకి. ఒకడు ఇప్పిస్తా అన్నా కూడా మీరు నీకు నమ్మలేమంటే ఇంక ఎట్లా బ్రో మీరు? నేను ఇప్పిస్తా కదా, వాడు లేకుంటే నేను ఇస్తా, నా డబ్బులు ఇస్తా, సరేనా?
మా ఓన్ కాలేజ్ ఐడి కార్డు కూడా ఇప్పిస్తాం బ్రో కావాలంటే.
వాడు ఎవడో కాదు బ్రో, మా తమ్ముడే బ్రో. మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు?
తలకాయ నొప్పి తలకాయ అంటారు కదా బ్రో మీరు.
అర్థం కావట్లే.
ఎవర్రా ఇవాళ ఊకే కష్టం వచ్చి మన పని ఏదో మనం చేసుకుంటూ వచ్చి బండి ఆపి
మీరు చెప్పేది మీరు చెప్పేది ఎవడైనా చూస్తే నవ్వుతాడు బ్రో నిజంగా.
ఏమో ఇవన్నీ కాదు, డబ్బులు ఇచ్చినప్పుడు మాత్రం డబ్బులు ఇచ్చి కొడతాం.
కొడుతున్నారు. సరే బ్రో.
డబ్బులు చూడేది కాదా?
ఒక్కటిగా ఎదురైనా బెదురు
ఇంకా ఐదు వేలు ఇంకా వడ్డీతో సగా అన్ని ఇచ్చేస్తాము.
ఇరవై వేలు ఇస్తాం బ్రో.
ఇంకా మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
పదివేలకు పదివేలు యాడ్ చేసి ఇరవై వేలు ఇస్తాం.
ఇప్పటి నుంచి చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు బ్రో, సరేనా?
ముందు మీరు నుంచి
ఇయ్యకుంటే మీకు ఉంటుందిరా. దా.
గైస్ చూసా, వీడికి నేను చెప్పాను అనమాట చాలా టైమ్స్, అరే ఎవరి జోలికి వెళ్ళకరా. మొన్న మీకు చెప్పాను కదా వీడికి ఛానల్లో ఎందుకు జాయిన్ చేసుకోవట్లేదు బ్రో అందరని అడిగారు కదా. సో ఎందుకే వీడు చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద లంగా అంటే ఇలాంటి వేషాలన్నీ ఎక్కువ వేస్తుంటాడు అనమాట. సో ఇప్పుడు ఏదో ఒక కొట్లాట, ఏదో వేరే వాళ్ళ కొట్లాటన్ని వీడి మీద వేసుకుంటాడు. నేను ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పానంటే వాడికి చెప్తే మాట విన్నాడు వాడు. చూడు ఇప్పుడు చూడు, ఎవడో వాళ్ళ ఫ్రెండ్కి అప్పు ఇచ్చినాడంట, వీడికే లేదు గాయస్ అసలుకి. వీడికే ఎన్నో అప్పులు ఉండి వీడే అసలు తీర్చలేకుండా మస్తంగా ఏడికో వేరే ఊరికి వెళ్ళిపోయి నేను ఛానల్లోకి తీసుకొని ఎక్కడ పోయినా పంచాయతీలన్నీ తీసుకొస్తాడని. అసలు ఏంటో అసలుకి వీడున్న సిచ్యువేషన్కి మస్తంగా పోయి బుద్ధిగా పని చేసుకొని చెప్పిన వానికి, కానీ వాడు మాట వింటలేడు. ఏందో అసలుకి. ఇప్పుడైనా నువ్వు మంచిగా ఉండరా, నువ్వు ఇప్పుడైనా మంచిగా ఉండు కానీ ఇప్పుడైనా మంచిగా ఉండు కొంచెం.
పోదాంబా.
ఇవన్నీ వేషాలన్నీ వేయకు,
ఎవరికి తెలుసు వాడు అది అట్లా చేస్తాడని.
ఇవన్నీ వేషాలు
వాడు
లేదులే
వేయకుండా మంచిగా ఉంటా
బెస్ట్,
భయా, మనదే
స్వామి నువ్వు.
వాడు బెస్ట్ ఫ్రెండ్ అప్ప వాడు.
తప్పు కాబట్టి మనం మస్తంగా ఉన్నాం. లేదు మనదే తప్పు కాబట్టి మనం మస్తంగా ఉన్నాం.
కరెక్టే బ్రో, డబ్బులు తీసుకున్నాక మనదే తప్పు అయితే, డబ్బులు లేకుండా మనదే తప్పు అవుతుంది. కానీ వీడున్న సిచ్యువేషన్కి వాడు డబ్బులు తీసుకున్నా కరెక్ట్, వీడికి ఎన్నో అప్పులు ఉండి మస్తంగా ఉన్నాడు వాడు. అలాంటి వీడు వేరే వాడికి అప్పు ఇప్పించినాడు అంట. అవసరమా మనకి ఇవన్నీ?
అంటే వాడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ వాడు.
Yeah correct bro, friend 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 అన్న వాడు ఎప్పటికో వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఎవడిస్తాడు డబ్బులు?
వాడు
నాకు అర్థం కావట్లేదు. ఎట్లా ఒకటి నువ్వు
సాయంత్రం స్టాల్కి వచ్చే భయ, ఆడ మాట్లాడదాం. ఇప్పుడు వద్దు, అంతా అంతా
సర్లే అయితే,
పోతా.
బాగాలేదు.
సర్లే బాయ్.